చలికాలంలో వచ్చే ఎలాంటి నొప్పులకైనా సర్జరీ అవసరం లేకుండా శాశ్వత పరిష్కారం ప్రాణ పెయిన్ క్లినిక్ లో.
మామూలుగా ఏదైనా ఆలయంలోకి వెళ్ళేటప్పుడు మనసు ప్రశాంతంగా మార్చుకుంటారు. దేవుడి మీద మనసు లగ్నం చేస్తారు. ఎలాంటి చెడు ఆలోచనలు మనసులోకి రాకుండా చూసుకుంటారు. దేవుడినో దేవతనో సందర్శిస్తారు. అయితే ఆ ఆలయంలోకి వెళ్ళేటప్పుడు మాత్రం మద్యం సేవించాల్సిందే, బూతులు మాట్లాడాల్సిందే. ఇదేదో చాలా వింతగా ఉంది కదూ. ఇంతకీ ఈ ఆలయం ఏమిటి, అది ఎక్కడుంది చూద్దాం పదండి. దక్షిణ భారతదేశంలో ఎన్నో అద్భుతమైన ఆలయాలున్నాయి. అద్భుతమైన చరిత్రకు, వింతలకు, విశేషాలకు అవి ఆలవాలంగా నిలుస్తున్నాయి. అలాంటి ఆలయాల్లో కేరళలోని కొడంగల్లు శ్రీ కురుంబా భగవతి ఆలయం కూడా ఒకటిగా చెప్పొచ్చు. అందమైన ప్రకృతి మధ్య నిర్మింపబడిన ఈ అద్భుతమైన ఆలయం విచిత్రమైన సంప్రదాయాలకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో ఏటా మార్చ్, ఏప్రిల్ మధ్య నిర్వహించే భరణి ఉత్సవం చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ ఉత్సవానికి సమీప గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఆచారంలో భాగంగా వీరంతా భక్తులు మద్యం సేవించి ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఈ పండుగ జరిగిన 7 రోజులు పురుషులు, మహిళలు 7 రోజుల పాటు అసభ్యకరమైన భక్తి పాటలు పాడతారు. కత్తులు చేతబట్టి నృత్యాలు చేస్తారు. వాటితో ఒంటికి గాయాలు కూడా చేసుకుంటారు. దీంతో ఆలయ పరిసర ప్రాంతాలు రక్తంతో తడిసిపోతాయి. పండుగ ముగిసిన తర్వాత ఈ రక్తపు మరకలను తొలగించడానికి, శుభ్రం చేయడానికి ఒక వారం పాటు ఆలయాన్ని పూర్తిగా మూసివేస్తారు. ఈ ఆలయంలో ఉన్న 8 చేతులతో ఉన్న భద్రకాళి విగ్రహం రౌద్ర రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఓ పనస చెట్టు మానుతో నిర్మించిన ఈ విగ్రహం చేతుల్లో రాక్షసరాజు దారుకుడి పుర్రెతో పాటు ఓ గంట, ఓ కత్తి, పట్టీలు, ఇతర వస్తువులు ఉంటాయి. ఈ ఆలయాన్ని కాళీ అవతారంగా భావించే కన్నకి నివాసమని కూడా పిలుస్తారు. కురుంబా భగవతి ఆలయ క్షేత్ర పాలకుడుగా పరమశివుడిని వ్యవహరిస్తారు. ఈ గుడిని ఎప్పుడు నిర్మించారో ఎవరికీ తెలియదు. పురాణ శాస్త్రాల ప్రకారం మహావిష్ణువు 8వ అవతారమైన పరశురాముడు రాక్షసరాజు దారకుడి నుంచి ప్రతిఘటన ఎదుర్కొంటాడు. ఆ రాక్షసుడి నుంచి ప్రజలను రక్షించడానికి పరశురాముడు శివుడిని ప్రార్థిస్తాడు. అందుకు స్పందించిన శివుడు ఆ ప్రాంతంలో ఓ భద్రకాళి ఆలయం నిర్మించాలని, ఆ కాళీమాత దారకుడి నుంచి ప్రజలను కాపాడుతుందని సలహా ఇస్తాడు. పరశురాముడు ఆలయం నిర్మించి అందులో భద్రకాళిని ప్రతిష్ఠిస్తాడు. ఆ దేవత దారకుడిని సంహరించి ఆలయంలో శాశ్వతంగా కొలువు తీరుతుంది. ఆ అమ్మను సేవిస్తే భక్తులను ఇబ్బందులకు గురి చేసే దుష్టశక్తులన్నీ దారకుడిలాగే హతమైపోతాయని భక్తులు నమ్ముతారు. అమ్మవారిని భక్తితో పూజిస్తారు. అమ్మవారికి భక్తులు కుంకుమ, పసుపు పొడి, మిరియాలు, కోడిగుడ్లు వంటి నైవేద్యాలు సమర్పిస్తారు.
కొడుంగల్లూరు ఆలయ ప్రాంగణంలో దైవవాకు చెప్పే వ్యక్తులుంటారు. వారు సింధూరం, మెరిసే దుస్తులు, భారీ నగలు ధరించి నృత్యం చేస్తారు. ఆడవారు పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఆలయం చుట్టూ తిరుగుతారు. ఈ వ్యక్తులు నాదా నాదా అనే ఏడుపులతో పాట పాడతారు. ఇందులో దేవిని ఉద్దేశించి దూషించే భాష ఉంటుంది. అయితే అది దేవతను ప్రశంసించినట్లని వారు భావిస్తారు. ఎక్కువ భూతులు వినియోగించిన పాడిన పాటకు బహుమతులు ఉంటాయి. భరణి ఉత్సవం తర్వాత కొడుంగల్లూరు భగవతి ఆలయాన్ని వారం మూసివేస్తారు. ఇలాంటి ఎన్నో విశేషాలకు నిలయమైన కొడంగల్లూరు శ్రీ కురుంబా భగవతి ఆలయం భారతదేశంలోని 108 ముఖ్యమైన శివాలయాల్లో ఒకటిగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. దేశవ్యాప్తంగా ప్రజలు దర్శించుకునే ఓ పుణ్యక్షేత్రమైంది.